దుబ్బాక మండల కేంద్రంలో ప్రతి శనివారం నాడు రైతుల కూరగాయల మార్కెట్ కొనసాగుతుంది. ఈ మార్కెట్ కూడా వందలాది మంది ప్రజలు అక్కడి మార్కెట్లోకి వివిధ గ్రామాల నుంచి కొనుగోలు కోసము, వ్యాపారం చేయడానికి కోసము, ఇతరత్ర కార్యక్రమాలకు వస్తుంటారు. ఈ రద్దీ నేపథ్యంలో ఈరోజు దొంగ నోట్ల చలామణి అనేటువంటిది నిన్న దుబ్బాక మండల కేంద్రంలో కలకలం రేపుతూ ఉంది. 200 రూపాయల నోట్లతో పాటు ఇతర నోట్లు కూడా చలామణిలోకి అవుతున్నాయి అనేటువంటిది అనుమానాలు దారిస్తూ ఉన్నది. వీటితో పాటు కేంద్రంలో అధికారంలో బీజేపీ ప్రభుత్వం గతంలో నోట్ల రద్దు చేసిన సందర్భంగా ఒక్క దొంగ నోటు కూడా దేశంలో చలామణి అవడానికి లేదని చెప్పి గొప్పలు చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు దొంగ నోట్లు విచ్చలవిడిగా దేశవ్యాప్తంగానే కాదు గ్రామీణ స్థాయిలో కూడా ఈరోజు విస్తరిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి పోలీసులు అప్రమత్తంగా ఉండాలి, అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ దొంగ నోట్ల ముఠాలను వెంటనే అదుపులోకి తీసుకొని దొంగ నోట్ల చలామణిని నియంత్రించే పద్ధతిలో అధికార యంత్రాంగం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే సామాన్యమైనటువంటి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దొంగ నోట్లు ముద్రించిన వారికంటే ఈరోజు పేదలకు ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ముందుకు వస్తూ ఉంది. కాబట్టి అధికార యంత్రాంగం, పోలీసులు, ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకొని దొంగ నోట్ల ముద్ర చేస్తున్నటువంటి ముఠాలపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.